ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే ఒకటి ఒక దాదాపుగా ఇప్పటికే 23 కోట్లు మనం కంపోస్ట్ యార్డ్లో ఖర్చు పెట్టాం. కానీ ఏదైనా గ్రీన్ ఎనర్జీ ద్వారా సెంట్రల్ నుంచి ఒక ఇండస్ట్రీని అమ్మ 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 ఉమామహేశ్వరమ్మ ఒక నిమిషం, సెంట్రల్ ఏదైనా ఒక ఇండస్ట్రీని ప్లాస్టిక్ సంబంధించి ఒకటి తీసుకొస్తే అయినా దానికి ఒక 50 సెంట్ల స్థలం మాత్రమే అవసరమవుతుంది. మనం ఈరోజు చూస్తున్నాం, నగరపాలక సంస్థలో దాదాపుగా 4 కోట్ల రూపాయలు డీజిల్కు ఖర్చు అవుతుంది అని చెప్పి మనం బడ్జెట్లో కూడా పొందుపరుచుకున్నాం. మరి 4 కోట్ల రూపాయలు ఈ ప్లాస్టిక్ సంబంధించి ప్లాస్టిక్ ద్వారా డీజిల్ అయితేనేమి, పెట్రోల్ అయితేనేమి, కిరసనాయిల్ అయితేనేమి, కార్బన్ అయితేనేమి, 4 రకాల ఉత్పత్తులు ఉత్పత్తి చేసే అవకాశం ఉంది. ఒక టన్ను ప్లాస్టిక్ ద్వారా 400 నుంచి 500 లీటర్లు డీజిల్ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి ఇప్పుడు వైజాగ్లో కూడా ఈ ఇండస్ట్రీ ఉంది. మరి బెంగళూరులో కూడా మన దగ్గరనే ఒక ఇండస్ట్రీ ఉంది. మరి దీనికి సంబంధించి ఒక టన్ను కెపాసిటీతో అయితే 2.5 కోట్లు అవుతుంది. 2 టన్నుల సామర్థ్యంతో అయితే 4 కోట్లు అవుతుంది మిషను. ఈ 2 టన్నుల కెపాసిటీ సామర్థ్యంతో మనకు డీజిల్ దాదాపుగా 1000 లీటర్ల వరకు రోజుకు ఉత్పత్తి అయ్యే అవకాశం ఉండడమే కాకుండా దీని ద్వారా మనకు ఏదైతే కలెక్షన్ ప్లాస్టిక్ క్రెడిట్స్ అని చెప్పి ఉంటుందో దీని ద్వారా ఒక టన్నుకు 16,000 రూపాయలు మనకు ఇంటర్నేషనల్ ఒక దానికి సంబంధించి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రాసెస్ ప్లాస్టిక్ క్రెడిట్స్ ద్వారా అంటే ఈ యొక్క కలెక్షన్ అంటే ప్లాస్టిక్ కలెక్ట్ చేసేదానికి 16,000 వస్తుంది. అదేవిధంగా దీని ప్రాసెస్ అంటే ఈ ప్లాస్టిక్ ను తిరిగి డీజిల్ గా మార్చుకునే ప్రక్రియ ద్వారా మనకు ఒక టన్నుకు 40,000 రూపాయలు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకంగా అన్ని రకాలుగా లాభం ఉంటుంది. మరి దీనికి సంబంధించి డీజిలే కాకుండా నగర పాలక సంస్థకు ఆదాయం వచ్చే అవకాశమే కాకుండా ప్రజా ఆరోగ్యంపై కూడా దీని మీద ప్రభావం పడకుండా ఎక్కడా కూడా మురికి కాలువల్లో ప్లాస్టిక్ అనేది లేకుండా చేసుకునే అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ నిర్మూలన ఒక అంశంగా ముందుకు తీసుకుపోతూ అదేవిధంగా ఉత్పత్తి అయ్యే ఈ ప్లాస్టిక్ సంబంధించి ఏదైతే ప్లాస్టిక్ ఉత్పత్తిదారు ఉన్నారో ఆ ప్లాస్టిక్ సంస్థలన్నింటినీ కూడా ఈ ప్లాస్టిక్ క్రెడిట్స్ మనకు ఇంటర్నేషనల్ ఏజెన్సీ ద్వారా మనకి ఇవ్వడం జరుగుతుంది. సార్, మీరు దీని మీద శ్రద్ధ తీసుకోవాలా? ఎందుకంటే మీరు నాకు ఒక విషయం అడుగుతున్నా సార్, ఏమనుకోవద్దండి, మీరైతే త్వరలో పోవాలనేది అనుకుంటున్నారంట, మీరు ఆలోచన పెట్టుకోవద్దండి. మీరు ఉంటే ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కొంచెం శ్రద్ధ పెట్టి, మీరు కొంచెం ఆఫీస్లో కూర్చొని శ్రద్ధ పెట్టి మీరు ఈ ఎలక్షన్ 3 మాసాలు కాకుండా ఇప్పుడు పనిచేయండి. మీరు ఖచ్చితంగా ఏమైనా చేయగలరు. మీరు మీకు ఆ ఉత్సాహం ఉంది, ఎందుకంటే ఆ చొరవ ఉంది. ఐఏఎస్ ఆఫీసర్గా మీరు ఏమైనా అనుకుంటే ఇక్కడ అధికారులు భయపడతారు, పైనుంచి మీకు సంబంధాలు ఉండవు. ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇండస్ట్రీని తీసుకురావండి. మనకు 12 ఎకరాల స్థలం ఉంది. అంతేకాకుండా ఇంకొక విషయం చెప్తున్నా అధ్యక్ష, దాదాపుగా ప్రైవేట్ సంస్థలో ఈరోజు అనేకమైన విద్యాలయాలు కానీ ఫ్యాక్టరీలు కానీ ఈరోజు మనం సోలార్ ఎనర్జీని ఉపయోగించుకుంటున్నాం. ఈరోజు మనకు ఒకటి 8 కోట్లు, ఒకటి 4 కోట్ల రూపాయలు, 12 కోట్ల రూపాయలు మనం విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తున్నాం అధ్యక్ష. మరి 8-12 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు మన నగరపాలక సంస్థ ప్రజలు చెల్లిస్తూ ఉంటే మనకి ఏదైనా ఈ సెంట్రల్ అన్నా మీరు కొంచెం శ్రద్ధ పెట్టాలన్నా, మీరు తీసుకొస్తే సెంట్రల్ నుంచి సోలార్ ఎనర్జీ తీసుకొస్తే మన స్థలాలు చాలా ఉన్నాయి, మన బిల్డింగ్లు చాలా ఉన్నాయి, అన్ని చోట్ల ఏర్పాటు చేసుకుందాం. ఈ యొక్క దాని ద్వారా మనం వీధి లైటింగ్ అయితేనేమి, అదేవిధంగా ఏదైతే నీటి సరఫరాకు సంబంధించి మనం విద్యుత్ ఉపయోగించుకుంటున్నామో దానికి మనం రివర్స్ ద్వారా మనం తీసుకోకపోతే మన ఎలక్ట్రిసిటీ మనకు ఇంకా మనకు మిగులుతుంది.
హలో,
దీని విషయం మీద కేంద్రం నుంచి సబ్సిడీ కూడా ఈ మధ్య కాలంలో నేను చూసా, సబ్సిడీ పెద్ద మొత్తం వచ్చే అవకాశం ఉంది.
రేపల్లె ఈడే ఉన్నాము.
లేదా మీ నిధులు కూడా ఉన్నాయి, మీ నిధులు కూడా ఎక్కువ మొత్తం మాకు ఉపయోగించి కొంచెం ఈ యొక్క అనంతపురం నగరాన్ని ఒక మోడల్ సిటీగా మార్చేందుకు మీరందరూ కూడా సహకరించాలా.
మున్సిపాలిటీ ఏఎంసీ. లేదు లేదు, ఆమె ఆడుంది, ఆర్ఎండ్బిలో ఉన్నట్లుంది చూడు.
ఈ డీజిల్ ప్లాస్టిక్ ఉపయోగంలో అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ సోలార్ అయితేనేమి, ఈ రెండు ప్లాంట్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా కోరుకుంటున్నా, విన్నవించుకుంటున్నా సార్.
వస్తుంది, 15 నిమిషాల్లో వస్తుంది.